నా నమస్తే అన్న. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అన్నారో, జగన్ నీకు అసెంబ్లీకి వచ్చే దమ్ముందా అని చెప్పి చంద్రబాబు గారు మాట్లాడారు. మరి జగన్ దాన్ని స్వీకరించి అసెంబ్లీకి వస్తారా, ఏం చెప్తారు?
నమస్తే అన్న. ఇప్పుడు చంద్రబాబు గారు ధైర్యంగా అడిగారు, నీకు అసెంబ్లీకి రా, వచ్చి మేము చేసే లోపాలేంటో నువ్వు మాట్లాడు, మీరు చేసింది ఏదేంటో చూడు, చెప్పు దాని గురించి అని చెప్పి మాట్లాడారు. ఇక్కడ సత్తాలని దద్దమ్మలు ఎవరైతే ఉన్నారో మాకు ప్రతిపక్షం హోదా ఇవ్వు, అయ్యి ఇవ్వు అని అడుగుతున్నారు. ఇప్పుడు ప్రజలకు తెలుసు ఎవరికి ఏమి ఇవ్వాలి అనేది. వాళ్ళు చూశారు, గతంలో 2019లో బంగారం అనుకొని ఒక మెటీరియల్ని తెచ్చుకున్నారు, వైసీపీ అనే మెటీరియల్ని తెచ్చుకున్నారు. అది స్క్రాప్ అని తేలిపోయింది 5 సంవత్సరాల పాలనలో. ఇప్పుడు ఆ స్క్రాప్ మొత్తం ఏరేశారు, ఏరేసి మళ్ళీ బంగారాన్ని దాన్ని వెలికి తీశారు, దాని నుంచి వెలికి తీసి తెచ్చుకున్నారు. ఆ స్క్రాప్లో అడుగు బడుగున్న తుప్పు 11 సీట్లు ఏవైతే ఉన్నాయో ఆ తుప్పు ఉంది. రానున్న రోజులు ఆ తుప్పును కూడా క్లియర్ చేసి మొత్తం క్లీన్ షీట్గా ఒక బంగారాన్ని తీసుకొచ్చుకుని ఇచ్చేసుకుంటారు. ఈ రాష్ట్రం డెవలప్మెంట్ కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం ఎవరైతే పాటుపడుతున్నారో నాయకుడు ఎవరనేది ప్రజలు 5 సంవత్సరాల్లో పుష్కలంగా చూశారు, వాళ్ళ పనితీరు చూశారు. ఈ సంవత్సరంన్నరలో ఈ ప్రభుత్వం, నమ్మిన ప్రభుత్వం ఏం చేసింది, నమ్మి గెలిపించిన ప్రభుత్వం ఏం చేసింది, ఏంటి చెప్పింది చెప్పినట్టుగా గతంలో అమ్మఒడి ఒక పిల్లోడికి వేస్తే వీళ్ళు తల్లికి వందనం పేరుతో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తానన్నారు, వేశారు. గ్యాస్ బండ్లు 3 సంవత్సరాలు 3 గ్యాస్ బండ్లు ఇస్తానన్నారు, వేశారు. రేపు రానున్న రోజుల్లో ఆ డబ్బులు కూడా రిటర్న్ అకౌంట్లో పడుతున్నాయి. తర్వాత వచ్చేసి మనకి అసలు ప్రజలు ఏ సమస్య మీద ఇబ్బంది పడుతున్నారు, ఏ సమస్య మీద బాధపడుతున్నారు అనేది చూసి ఆ సమస్యకు పరిష్కార మార్గంగా పనిచేస్తున్నారు. అలాగే మన యువతకి ఉద్యోగాలు రావాలి, చేయాలి అంటే మనకి ఇండస్ట్రీస్ రావాలి, ఇండస్ట్రీలు అభివృద్ధి అవ్వాలి, దానికి తగ్గట్టుగానే ఇండస్ట్రీలు రావడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. ఈ గత 5 సంవత్సరాల్లో ఈ స్క్రాప్ అని ఎందుకు అంటున్నాము అంటే ఒక రాజధాని నిర్మించలేకపోయారు. 3 రాజధానులను 3 ముక్కలు ఆట ఆడారు, పాలన పబ్బ గడిపారు. తర్వాత వచ్చేసి అభివృద్ధి చూస్తే రాష్ట్రంలో ఏ మూలా చేయలే. తర్వాత వచ్చేసి ఏమో మేము సంక్షేమం చేస్తున్నాం, ఇచ్చేస్తున్నాం అన్నారు. సంక్షేమం చేస్తే సంక్షేమం అంటే ఏంటి అసలు? రాష్ట్ర అభివృద్ధికి మూలమా లేకపోతే ఏంటి వీళ్ళు చేసింది? పోనీ సంక్షేమం చేశారు అని అంటే ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారు, ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఇద్దరు పిల్లలు చదివే మార్గం ఎతకాలి. అలా కాకుండా ఒక పిల్లోడికి చదివి ఒక పిల్లోడేమో వాళ్ళ కింద కావాలి అంటే రానున్న రోజుల్లో వాళ్ళ కింద ఇప్పుడు గుండా తిరిగి ఎవరైతే మాట్లాడుతున్నారో మేము కర్రలతో వచ్చాము, నెక్స్ట్ కత్తులతో వస్తామని వాళ్ళ కింద కావాలి అన్న ఒక ఆలోచనతో వాళ్ళకి పనికొస్తారన్న దాంతో ఒకరిని చదివించి ఒకరిని చదువు లేకుండా మా వెనకాల తిప్పుకుందాం అన్న ఆలోచనతో వాళ్ళు ప్లాన్ చేశారు. అది ప్రజలు కనిపెట్టి ఆ స్క్రాప్ని తీసి పక్కన పెట్టారు. ఉన్న అడుగు బుడుగు తుప్పు ఏదైతే ఉందో ఆ 11 సీట్లు ఆ తుప్పును కూడా వదిలిచ్చేస్తారు రానున్న రోజుల్లో నెక్స్ట్. కాబట్టి ఇప్పుడు అసెంబ్లీకి రావడం అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉంటే వస్తారు, వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు, వాళ్ళు చేసిన ఏమున్నాయని వస్తారు. ఇప్పుడు ఋషికొండను ఆక్రమించి అక్కడ ఈ ప్యాలెస్లు కట్టామని వస్తారా, చెప్పడానికి వస్తారా? లేకపోతే రాజధాని కట్టకుండా 3 సంవత్సరాలు మబ్బ పెట్టాము, జనాల్ని ఇలా ఇబ్బంది పెట్టామని చెప్పడానికి వస్తారా? దేనికి వస్తారు? పోలవరం చూస్తే పోలవరంని తొంగలో తొక్కామని చెప్పడానికి వస్తారా? ఏ సబ్జెక్ట్ ఉందని వస్తారా వాళ్ళు? రాలేరు. కాకపోతే మేము రాము రాలేము అని చెప్తే జనాలు మళ్ళీ కొడతారేమో అని చెప్పారు. మాకు ప్రతిపక్షం కావాలి, ఆ పక్షం కావాలి, ఈ పక్షం కావాలంటారు. ముందు నీకు ప్రజాపక్షం ఉంది, 11 సీట్లు 11 ఏరియాల్లో, ఆ 11 ఏరియాల్లో ఉన్న ప్రజాపక్షాన్ని నిలబెట్టుకోవడానికి అసెంబ్లీకి వెళ్ళాలి కదా. అంటే ఆ 11 ఏరియాల్లో మిమ్మల్ని గెలిపించుకున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యలు ఏమైతే మీకు పట్టలేదు అంటే వాళ్ళ గురించి మీకు అనవసరం. మీకు కావాల్సిందల్లా ఏంటంటే కత్తులు పట్టుకొని కర్రలు పట్టుకొని రావడం మీకు కావాలి.
అంటే ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడుతున్నాడు, జగన్ ఒకవేళ అసెంబ్లీకి వస్తే మీరు ఏదైతే తప్పులు చేస్తున్నారో అవన్నీ ప్రశ్నిస్తాడు, అందుకే మీరు భయపడిపోతున్నారు, భయపడిపోయి ఆకులు చవాకులు పేలుస్తున్నారని చెప్పి కూడా ఆయన మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు ఇది మరి హాస్యపదంగా ఉందండి ఆయన మాట్లాడేది. సజ్జల రామకృష్ణ అంటేనే అసలు ఒక గతంలో ప్రభుత్వ సలహాదారుగా ఉంది, అసలు ఏం చేశాడో ఏం సలహాలు ఇచ్చాడో తెలియలా. గతంలో ఇచ్చిన సలహాలు ఏంట్రా బాబు, ఆయన ఇచ్చిన సలహాలు ఏంట్రా అని కనపడతా ఉంటే ఏంటంటే ఒక పార్టీ ఆఫీసుల మీద దాడి చేయడమో, లేకపోతే ప్రజల మీద దాడి చేయడమో, లేకపోతే ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఒక సీఎంని తెరల చాటున నిలబడి లేకపోతే పరదాలు కప్పుకొని వెళ్ళమని ఇచ్చాడు, సలహాలు ఏమి ఇచ్చాడో అర్థం కావట్లేదు. ఇప్పుడు సీఎం చూడండి పబ్లిక్లోకి వస్తున్నాడు, నెల వచ్చేపాటికి పింఛన్లే పంచడానికి జనాల్లో తిరుగుతున్నాడు, జనాలు ఏదవుతున్నారు. మన ఫ్రీ బస్సు వదిలినప్పుడు జనాలతో పాటు కలిసి ప్రజల్లో పాటు బస్సులో వచ్చారు. ఇలా ఇలా ప్రజల్లో తిరగాలి కానీ సీఎం అనేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి, ప్రజా ఇది వాళ్ళకి ఉంది కాబట్టి, ప్రజాబలం వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు వస్తున్నారు. ఈ ఏమీ లేని దద్దమ్మలు ఇలా మాటలు చెప్పుకుంటే వీళ్ళు చేస్తారు. ఏం ప్రశ్నిస్తాడు? ప్రశ్నించడం సంగతి పక్కన పెట్టండి, ముందు అక్కడికి వెళ్ళాక బెబ్బే వీళ్ళు చెప్పడానికి మాట్లాడేది ఏమీ లేదు. ఇప్పుడున్న అభివృద్ధి మీద మాట్లాడతారా, దేని మీద మాట్లాడతారు, వీళ్ళు అసలు ఏం చేశారని మాట్లాడతారు? ఇవన్నీ సాకులు జనాలకు తెలుసు. ఇవన్నీ రానున్న రోజుల్లో ఈ స్క్రాపు తుప్పు మొత్తం దులిపేస్తున్నారు. స్క్రాప్ని ఎలాగ వదిలిచ్చారు, అడుగు పొడుగున్న తుప్పును కూడా దులిపేస్తారు. కాబట్టి మనకి ఒక బంగారు భవిష్యత్తు గల రాష్ట్రంగా మారుతుంది. దానికి తగ్గట్టు ఇండస్ట్రీలు మొత్తం వస్తున్నాయి. నెక్స్ట్ కూడా ఎవరిని తెచ్చుకోవాలంటే ప్రజలు బాగా నమ్మకంగా ఉన్నారు. ఎవరైతే అభివృద్ధి చేస్తున్నారో వాళ్ళనే తెచ్చుకుంటారు. వీళ్ళకి ప్రజలు వద్దనే కదా, వీళ్ళకి మనకి అసెంబ్లీ సంగతి వీళ్ళు ప్రతిపక్షం హోదా కూడా వీళ్ళకి వద్దనే కదా, ప్రతిపక్షం హోదా కూడా ఇవ్వలేదు. ఇంకా చంద్రబాబు గారు ఇచ్చేది ఏంటి ప్రతిపక్షం హోదా? ప్రతిపక్షం హోదా అనేది చంద్రబాబు గారు ఇవ్వడమో జగన్ గారు తీసుకోవడమో ఉండదు. అది ప్రజా నిర్ణయం, అది ప్రజలు నిర్ణయించారు వీళ్ళకి ఈ సీట్లే పరిమితం, ఏ ఇదే అని. దాన్ని కూడా వీళ్ళు నిలబెట్టుకోలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో వీళ్ళు ఉన్నారు.
అంటే ఒక పక్కన అంబటి రాంబాబు కూడా ఏమంటున్నాడంటే, ఇప్పుడు అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలంటే ముఖ్యమంత్రి అయిన తర్వాతే అసెంబ్లీలో అడుగు పెడతారని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు.
కాబట్టి
నిజంగా జగన్మోహన్ రెడ్డి మీద మళ్ళీ ఏమన్నా సీఎం సీటులో ఎక్కుతారా? అసలు ప్రజలు ఏమన్నా గెలిపిస్తారా సీఎంగా?
ఏంటే ఈ నాలుగు డప్పులు కొట్టుకుంటూ డ్యాన్సులు వేసుకునేటటువంటి రికార్డ్ డాన్సరు ఈ అంబటి రాంబాబు. ఆయన ఉన్నటువంటి ఎప్పుడైతే ఆయన సంబంధించిన శాఖ గురించి పోలవరం ఎప్పుడైతే అని అడిగితే నాకు తెలియదు, దాని గురించి క్లారిటీ లేదు అన్న ఈ వ్యక్తికి ఎవరు సీఎం అవుతారు, ఎవరు ఇది అవుతారు అన్నటువంటి ఒక క్లారిటీ ఉంటుందంటారా? అంటే ఆయన ఎప్పుడు రెడీ అయిద్దో, ఎప్పుడు రెడీ చేయాలో చేయాల్సినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో పోలవరం, దాన్ని ఆయన చెప్పలేపాడు ఎప్పుడు ఏంటంది. కానీ ఇది ప్రజలు నిర్ణయించేది, సీఎం ఎవరు అలా అన్నది ఆ ప్రజా నిర్ణయం ఆయన అలా చెప్తాడు. ఇది మరీ హాస్యబద్ధం కాకపోతే అసలు ఆయన మాట జోకర్ అండి. ఆయన మాటలు తీసుకోవడానికి ప్రజలు ఎవరు ఇదిగా లేరు. ఒక రికార్డ్ డాన్సరు ఎప్పుడన్నా మాకు బోరు కొట్టినప్పుడు, చిరాకేసినప్పుడు సరదా కోసం, టైం పాస్ కోసం నవ్వుకోవడానికి కాసేపు ఆయన వీడియోస్ చూస్తాం మేము. ఇది అంతేగాని ఆయన వల్ల శుద్ధ వేస్ట్. అసలు దాంట్లో సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఎవరున్నారు? మొత్తం శుద్ధ తప్ప స్క్రాప్ అంతే, అడుగు పొడుగు తుప్పు ఉంది.
అంటే ఈ రోజున చంద్రబాబు గారు ఏదైతే కుప్పానికి నీళ్ళు తీసుకొచ్చారో అది గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరం క్రితమే తీసుకొచ్చారు, నేను సవాల్ విసురుతున్నాను అని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు. ఈ రోజున ఏదైతే నువ్వు డప్పులు కొట్టుకుంటున్నావో అది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే అది జరిగింది అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
చెప్పాం కదండి, ఆయనకి సబ్జెక్ట్ లేదు, ఆయన ఏం చేస్తున్నాడు ఏంటనేది సబ్జెక్ట్ లేదు. ముందు ఆయన నియోజకవర్గ ప్రజలకు ఏం కావాలో ఆయన చూసుకోవాలా. ఇంకా ఆయన ఆయిల్ తీసుకొచ్చారు, జగన్ ఇది తీసుకొచ్చాడు, జగన్ అది తీసుకొచ్చాడు అని కారు కోతలు 100 కోస్తారు. అలా కారు కోతలు కోయడం తప్ప వేరే పని ఏముంది? ఈ 5 సంవత్సరాలు కూడా వాళ్ళు చేసింది ఏముంది? కారు కోతలు కోయడం, మాయ మాటలు చెప్పడం తప్ప జనాలకు పనికొచ్చే పనులు ఏమైనా చేశారా? అవి చేసుంటే జనాలు ఈ రోజు నీ తీర్పు ఇచ్చుండేవాళ్ళ? వాళ్ళు చేసినవన్నీ ఒక శుద్ధ మాటలు కాబట్టి, వాళ్ళు చేసినవన్నీ పిచ్చ పనులు కాబట్టి, వాళ్ళు చేసిందంతా నిరుపయోగం అయింది కాబట్టి, రాష్ట్రాన్ని ఒక ఈ 5 సంవత్సరాల పరిపాలనలో తీసుకొని 20 సంవత్సరాలు వెనక్కి నెట్టేశారు కాబట్టి ఆ బాధతో జనాలు వాళ్ళకి ఏ బుద్ధి చెప్పాలో ఆ బుద్ధి చెప్పారు. ఇంకొత్త బుద్ధి చెప్పాల్సిన అవసరం లేదు. రానున్న రోజుల్లో ఆ 11ను కూడా క్లియర్ షీట్ చేసేసుకొని why not 175 అన్న దగ్గర నుంచి why not 0 అని చెప్పి తీసుకొస్తారు వీళ్ళని. ఆ కంకణం మీద జనాలకు తెలుసు ఎవరికి ఏది చేయాలి, ఎవరు ప్రజానాయకుడు, ఎవరు ప్రజల క్షేమం కోరే నాయకుడు, ఎవరు పదాల చాటును దాచుకొని కత్తులు తెస్తాం కర్రలు తెస్తాం అనే నాయకులు ఎవరు అనేది చూస్తున్నారు ప్రజలు. వాళ్ళు గట్టి నిర్ణయం చెప్తారు రానున్న రోజుల్లో కూడా.
అంటే ఇంకా ఈ 15 ఏళ్ల పాలనలోనే ప్రజలందరూ విసిగిపోయారు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కోరుకుంటున్నారు ఈ ప్రజలు, మీ పతనం ఖాయం అని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
దానికి ఉదాహరణ ఉందండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైతే గెలిచారో కడప, ఆ కడప సీటే చెప్పిండండి దీనికి ఉదాహరణ. ఈ సంవత్సరన్నర పాలన ఎలా ఉంది అనేది మొన్న జరిగిన ఎలక్షన్లో క్లియర్ కట్గా చెప్పింది. వైసీపీ గడ్డ మీద జగన్మోహన్ రెడ్డి అడ్డ ఏదైతే ఉందో అక్కడే తెలుగుదేశం పార్టీ కొట్టింది అంటే, తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేశారు అంటే ప్రజలందరూ కలిసి మాకు ఈ పార్టీ కావాలి, ఈ నాయకుడు కావాలని నిలబెట్టారు. అక్కడే కనపడుతుంది కదా, ఇంక కొత్తగా చెప్పేదేముంది, క్లియర్ కట్ అక్కడే కనపడుతుంది కదా ఈ సంవత్సరన్నర అభివృద్ధి ఏమైంది ఏంటి అనేది. ఒక ముఖ్యమంత్రి ఉన్న స్థానంలోనే, ముఖ్యమంత్రి ఏరియాలోనే, ఆయన కంచి కోటలోనే టీడీపీ జెండా ఎగిరింది అంటే ఇంకా మిగతా రాష్ట్రం గురించి చెప్పవసరం మనం ప్రత్యేకించి. జనాలు చూస్తున్నారు అది కూడా. మరి హాస్యపదమైన మాటలు మాట్లాడడం చేయడం తప్ప అసలు వీళ్ళ గురించి మాట్లాడతారు మా టైం వేస్ట్ తప్ప ఇంక వేరేది ఏం లేదండి. ఒక మాటలో చెప్పాలంటే
ఓకే అండి. మరి ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ అని మాత్రం అధికారం చేపట్టదంటారా?
100కి 100% అవకాశం ఉంటే 150% పట్టదు.
ఓకే, thank you భయ్యా.